Hi friends, welcome to shaaranyaavlogs. ఎక్కడికి వెళ్తున్నాము అని చూస్తున్నారా? రండి, నాతో పాటు మీరు ఆ పరమేశ్వరుణ్ణి, పార్వతీదేవిని దర్శించుకొని జన్మధన్యము చేసుకుందాము. అదేనండి ఉమామహేశ్వర స్వామి దేవాలయము. ఈ దివ్య క్షేత్రము వచ్చి రంగాపూర్, నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ఈ ఉమామహేశ్వర స్వామి దేవాలయము మనకి కొండ మీద ఉంటుంది. కింద ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. మేము దర్శనానికి వెళ్ళే సమయంలో వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి మన ప్రైవేట్ వెహికల్స్ ఏవి కూడా కొండ పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. కొండ కింద మనకి ఆంజనేయ స్వామి దేవాలయము ఉంది. అక్కడ దేవాలయంలో బస్ ఒకటి ఉంటుంది. ఒకటే బస్ పై కొండ పైకి వెళ్తుంది, కొండ కిందికి వస్తుంది. కానీ ఎక్కువ టైం ఉండదండి, జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మనకి ఇన్ అండ్ అవుట్ చేసేస్తారు. మనకి అంత దూరం ఏమి ఉండదు. సో కొండ కింద బస్ ఏదైతే ఉంటుందో ఆ బస్ మనం ఎక్కాలండి. మనల్ని కొండ పైకి దింపేస్తుంది. అండ్ మనం దిగిపోయిన తర్వాత పైన ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అదే బస్సులో రిటర్న్ వచ్చేస్తారు. సో మన ప్రైవేట్ వెహికల్స్ ఏవైనా తీసుకెళ్తే అక్కడ హనుమాన్ temple దగ్గర కింద పార్కింగ్ చేసేసి, అండ్ అక్కడ అవైలబుల్గా బస్సు ఉంటుంది కాబట్టి ఆ బస్ తీసుకొని పైకి వెళ్ళాలి. చూడండి, ప్రకృతి ఎంత అందంగా ఉంది. దీనిని గౌరీధార అంటారు. ప్రకృతి చేసే అద్భుతాలలో ఇది మరో ఒకటి. ఇది గౌరీధార అంటారు. ఇది సాక్షాత్తు మనకి ఆకాశంలో నుంచి వస్తుంది. చూడండి, పైన కొండపై నుంచి చాలా హైట్, అక్కడి నుంచి ఆకాశంలో నుంచి ఇది గౌరీ ద్వారా కింద శివలింగాలు ఉన్నాయి. వీటి మీదకి వస్తే మనకున్న పాపాలు పోవాలి అంటే గౌరీధారలో మనం స్నానం చేయాలి అంటారు. ఆ నీళ్లు కొంచెం రెండు చుక్కలు మన మీద పడినా కూడా మన జన్మ పుణ్యం అవుతుంది. స్థల పురాణ విశేషంలోకి వెళ్తే శ్రీశైలానికి వెళ్ళటానికి మనకి నాలుగు ద్వారాలు, నాలుగు దిక్కులు ఉంటాయి. అవి ఏమిటి అంటే, మొదటి ద్వారము ఉత్తర ద్వారము, అదే శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవాలయము. ఇది నాగర్ కర్నూలు జిల్లాలో ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి దక్షిణ ద్వారం అండి, జ్యోతి సిద్ధివటం కడప జిల్లాలో ఉంటుంది. మూడో ద్వారం వచ్చేసి తూర్పు ద్వారము త్రిపురాంతపురం, ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. నాలుగో ద్వారము వచ్చేసి పశ్చిమ ద్వారము అలంపూర్ క్షేత్రము, ఇది గద్వాల్ జోగులాంబ గ్రామంలో ఉంది. మనకి పంచదారలలో ఫాలధార అనేది శ్రీశైలం దగ్గర ఉంటే ఇది గౌరీ ద్వారా ఇక్కడ ఉమామహేశ్వర స్వామి దేవాలయంలో ఉంది. స్థల పురాణంలోకి వస్తే పార్వతీదేవి శివుడిని భర్తగా పొందడానికి ఘోరమైన తపస్సు చేస్తే అమ్మవారి తపస్సుకి మెచ్చి పరమేశ్వరుడు ప్రసన్నుడయి తనని వివాహం చేసుకుంటాను అని మాట ఇచ్చిన క్షేత్రం ఇది. అందుకే ఉమామహేశ్వర క్షేత్రంగా ఇది ప్రసిద్ధి పొందింది. శ్రీశైలంని దర్శించుటకు ముందు కనీసం ఉత్తర ద్వారంని దర్శించి ఈ ఉమామహేశ్వర స్వామిని దర్శిస్తే శ్రీశైలం యొక్క యాత్రాఫలం సంపూర్ణంగా మనకి ప్రాప్తిస్తుంది. పంచదారాలు కలిగిన తీర్థం papanashanam, రుద్రద్వార, గౌరీధార, భస్మధార. వీటిలో స్నానమాచరించిన సమస్త పాపాలు పోయి నదీ స్నాన ఫలితం దక్కును. శ్రీ ఉమామహేశ్వరుల స్వామి వ్రతము ప్రత్యేకమైనది. వ్రత ఆచరణ వలన సమస్త శుభాలు కలుగును. క్షేత్ర దర్శనము, అభిషేకము, పూజలు వలన సకల కార్యసిద్ధిని కలుగును. ఈ క్షేత్రంలో నిత్య అన్నదాన సత్రం ఉంది. ఇది మనకి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్య వరకు జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా పొద్దున్న టైంలో దర్శించుకోవాలి అనుకుంటే ఈ టైమింగ్స్ చూసుకొని వస్తే ఆ పరమేశ్వరుని ప్రసాదము స్వీకరించిన వాళ్ళు స్వీకరించే అదృష్టం మనకి దొరుకుతుంది. చూడండి, మీరు అక్కడ గమనించవచ్చు అన్నదానశాల అన్నది ఎంత పెద్దగా నీట్గా ఉన్నది అన్నది కూడా. ఇలా మనము ముందుకు వెళ్తే పాపనాశనమునకు దారి ఉంటుంది. ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళామనుకోండి, ముందు మెట్లు కనపడుతుంటాయి. ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్తే ఒక చిన్న గుండంలాగా ఉంటుంది. ఆ గుండంలో నుంచి మనకి వాటర్ నీళ్లు రావడం జరుగుతుంది. దాన్నే papanashanam అంటారు. ఆ నీళ్ళతో మనం స్నానమైనా చేయొచ్చు, లేదా కొన్ని నీళ్ళు మన తల మీద చిలకరించుకున్నా కూడా తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ పోయి పుణ్యఫలం మనకి ప్రాప్తిస్తుంది. ఇక్కడ చూడండి, మంకీ అయితే చాలా ఉన్నాయండి. ఈ టెంపుల్లో కోతులు అయితే చాలా ఉంటాయి. అండ్ జాగ్రత్త అండి, పొరపాటున కూడా ఆ కోతులని మనం ఏమీ అనొద్దు. ఒకవేళ వాటిని ఏమైనా అన్నా అవి డిస్టర్బ్ అయినా అవి మన మీదికి రావడం జరుగుతుంది. సో మేము ఆల్రెడీ ఎఫెక్ట్ తిన్నామండి. సో అందుకే మీకు చెప్తున్నాను, పొరపాటున కూడా కోతుల జోలికి వెళ్ళకండి. అండ్ అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ విగ్రహాలు ఉన్నాయి. సో వాటిని దర్శించుకొని ఇలా ముందుకు వెళ్ళాలి మనము. చూడండి ఆ ప్రకృతి సోయగాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీకు చెప్పాను కదండి, ఇగో ఇలా మెట్లు ఉంటాయి. ఆ మెట్ల పైనుంచి మనం పైకి వెళ్ళాలి. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప ఆ స్వామివారి దర్శనం మనకి కలగదు. సో నేను స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఆ ఆనందాన్ని నేనైతే మాటల్లో చెప్పలేనండి. చూడండి, మనం పైన పాపనాశనంకి వచ్చాము.
ఇక్కడ చిన్న గుండం ఉంటుంది. ఆ గుండంలోని నీళ్లు మనం తల మీద చిలకరించుకొని మళ్ళీ అదే మెట్ల ద్వారా కిందికి రావాలండి. స్థల పురాణ విశేషాలని ఇక్కడ గోడ మీద ఎంతో చక్కగా రాశారండి. సో ఇలాంటి క్షేత్రాలని మనం దర్శించుకున్న, ఇలాంటి ప్లేస్లకి మన పిల్లల్ని తీసుకొచ్చినా కూడా వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. అండ్ మన సాంప్రదాయాల మీద, మన దేవుళ్ళ మీద, మన పద్ధతి మీద వాళ్ళని వాళ్ళకి మనం వాళ్ళకి ఇష్టమైన రీతిలో మనము తీసుకువెళ్ళినట్టుగా ఉంటుందండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అండ్ రియల్లీ చాలా thanks. But చాలామంది కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారు. అండ్ ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అండ్ ఇలాంటి క్షేత్రాలు ఇంకా మనకి తెలిసినవి తెలియనివి కూడా చాలా వరకు నేను క్లియర్గా చూపెట్టడం అంటూ జరుగుతుంది. సో నాకు కూడా కొంచెం టైం పడుతుంది. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక్క లైక్, చూడని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ కింద కామెంట్లో గుడ్, సూపర్, నైస్ అనుకుంటా ఒక్క కామెంట్ చేసిన అది నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి. చూడండి, ఇంత గ్రీనరీ, ఇంత పీస్ఫుల్ ఆఫ్ క్లైమేట్, ఇంత మైండ్ రిలాక్సింగ్ క్లైమేట్ ఎక్కడ దొరుకుతుందండి మనకి? మన దేవాలయాన్ని దర్శించుకుంటే చాలు, ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ కల్చర్ అండ్ ఈ గ్రీనరీ, ఆ వైబ్స్ అన్నవి మనకి ఆటోమేటిక్గా మన మూడ్స్ని రిఫ్రెష్ చేసేస్తుంది. డే టు డే ఈ మెకానికల్ లైఫ్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసో తెలియకో చాలా డిస్టర్బెన్స్ ఉంటాయి. అండ్ టైం దొరికినప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వచ్చి ఒక్క మైండ్ రిలీఫ్ అవుతూ ఉంటే, కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మైండ్ రిలీఫ్ చేసుకుంటే చాలా అంటే చాలా చాలా పీస్ఫుల్ ఆఫ్ మైండ్ తోటి ఎంతో ప్రశాంతంగా ఉంటారు. సో ఇది ఉమామహేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది ధ్వజస్తంభము. చూడండి, అమ్మవారు అయ్యవారు నందీశ్వరుడి మీద ఎంత బాగున్నారు. ఈ ధ్వజస్తంభానికి ఇరువైపులా రెండు శివలింగాలు ఉంటాయండి. అండ్ ఈ ద్వారం నుంచే లోపలికి వెళ్ళాలి. కానీ అక్కడ కెమెరా పర్మిషన్ లేదండి, అందుకని చెప్పేసి నేను లోపల వీడియో అన్నది తీయలేదు. బహుశా మీరు అర్థం చేసుకుంటారు. సో ఎంతవరకైతే నాకు కుదిరిందో దూరం నుంచి ఒక్క క్లిక్ అయితే నేను చేశాను. టెంకాయలు తెచ్చుకున్న వాళ్ళు ఆ ధ్వజస్తంభం దగ్గర కొట్టేసి ఈ రెండు శివలింగాల మీద మనమే స్వయంగా అభిషేకం కూడా చేయొచ్చండి. చూడండి, లోపల భాగం కొంతవరకు మాత్రమే నేను తీశాను. తర్వాత ఫోటోగ్రఫీ పర్మిషన్ లేదు అనేసరికి నేను అక్కడికి స్టాప్ అయిపోయాను. అండ్ ఇది బస్ అండి, మనల్ని పిక్ అండ్ డ్రాప్ చేస్తుంది. సో అక్కడ ఆల్రెడీ బస్ రెడీగా ఉంది. సో మేము వెళ్ళిపోతున్నాము. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. So please like, share and subscribe to my channel.